తిరుపతి సరస్వతి శిశు మందిర్ మరియు రాస్ సంయుక్త ఆధ్వర్యంలో తిరుపతి వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో ప్రగతిశీల రైతులకు మిల్లెట్ల ప్రాసెసింగ్ మరియు విలువ జోడింపుపై శిక్షణనిచ్చారు. తిరుపతి శ్రీ సరస్వతి శిశు మందిర్ ఉన్నత పాఠశాలలో నైపుణ్యాభివృద్ధి కేంద్రం తిరుపతిలోని రాష్ట్రీయ సేవా సమితికి చెందిన 25 మంది ప్రగతిశీల మహిళా వ్యవస్థాపకులకు, తిరుపతిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రంలో 10 మంది పట్టణ మహిళా వ్యవస్థాపకులకు మరియు 5 మంది ప్రగతిశీల రైతులకు మిల్లెట్ల ప్రాసెసింగ్ మరియు విలువ జోడింపుపై శిక్షణనిచ్చారు. తిరుపతిలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల కమిటీ అధ్యక్షులు డాక్టర్ ఎం హేమంత్ కుమార్ తన అధ్యక్షత ప్రసంగంలో ఆరోగ్యం కోసం మిల్లెట్ల గురించి మాట్లాడారు. పోషకాహార లోపాన్ని మెరుగుపరచడంలో, అలాగే రోగనిరోధక శక్తి స్థాయిలను కాపాడుకోవడంలో మిల్లెట్లు ఎలా సహాయపడతాయో వివరించారు. తిరుపతిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం Associate Director of Research incharge Doctor T Muralikrishna ముఖ్య అతిథిగా హాజరైన ఈ శిక్షణా కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మిల్లెట్స్ ఆధారిత ఆహార వ్యాపారాన్ని ప్రారంభించమని ప్రోత్సహించారు. ప్రధాన వక్త తిరుపతిలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా కేంద్రం పంట కోత అనంతరం సాంకేతిక విభాగం ప్రిన్సిపల్ సైంటిస్ట్ డాక్టర్ ఎస్ కరీముల్లా పాల్గొన్న వారికి మిల్లెట్స్ ప్రాసెసింగ్ మరియు వాటి విలువ జోడింపుపై అవగాహన కల్పించారు. ఆయన వివిధ ప్రాసెసింగ్ యంత్రాలను, చిరుధాన్యాల విలువ జోడింపుకు ఉపయోగించే పరికరాలను ప్రదర్శించారు. విలువ జోడింపు ఉత్పత్తులను చూపించారు. అలాగే చిరుధాన్యాల కుకీలు మరియు స్నాక్స్ తయారీకి డెమోలను ఏర్పాటు చేశారు. పాఠశాల జాయింట్ సెక్రటరీ కె చంద్రశేఖర్ ప్రతిపాదించిన ధన్యవాదాలతో కార్యక్రమం ముగిసింది.